రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. మాదక ద్రవ్య వ్యాపారులు హంతకులు అని చెప్పిన పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు. సినడ్ మరియు సినడాలిటీ సంగోష్ఠిని నిర్వహించిన సిబిసిబి. ఘనంగా జరిగిన పోంగ్డాగ్ పినోయ్ ఇరవైవ వార్షికోత్సవ వేడుక. మాస్కో దాడి తర్వాత ప్రార్థనలు చేయమని కోరిన రష్యా అగ్రపీఠాధిపతి. కుట్టు మెషిన్లు అందజేసిన ఆంధ్రప్రదేశ్ సాంఘిక సేవా సంస్థ. మాదక ద్రవ్య వ్యాపారులు హంతకులు అని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున మాదక ద్రవ్య వ్యతిరేక మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని పోప్ ఫ్రాన్సిస్ గారు ఈ వ్యాఖ్యను చేశారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు విశ్వాసులకు ఇచ్చిన సందేశంలో మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా సమస్యలను ప్రస్తావించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం సమాజాన్ని పేదరికం వైపు నడిపిస్తుంది అని ఈ సందర్భంగా ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు మాట్లాడుతూ ఇది మానవ బలాన్ని మరియు నైతిక ధైర్యాన్ని తగ్గిస్తుందని మరియు మెరుగైన సమాజంలో జీవించాలనే కోరికను నాశనం చేస్తుందని అన్నారు. ప్రతి మాదక ద్రవ్య వ్యసనపరుడు వ్యక్తిగత కథను కలిగి ఉంటాడని, అలాంటి వారిని ఆదరించి వారితో మాట్లాడాలని, వారి బాధను తప్పనిసరిగా వినాలని, వారిని అర్థం చేసుకోవాలి, ప్రేమించాలని మరియు వీలైనంత వరకు వారిని స్వస్థపరచాలని పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ గారు ఉద్ఘాటించారు. అయితే డబ్బు సంపాదించాలనే చెడు ఉద్దేశాలతో డ్రగ్ డీలర్లు మరియు వాటిని సరఫరా చేసే వారి పనులు క్షమించరానివని, వారు హంతకులు వంటి వారని ఆయన అన్నారు. ప్రస్తుత రోజుల్లో వివిధ కారణాల వల్ల యువత డ్రగ్స్ బారిన పడుతున్నారని ఆయన అన్నారు. మాదక ద్రవ్యాలకు బానిసలైన వారు మరియు వారి కుటుంబాల గురించి చాలా విషాద కథలు ఎన్నో వింటున్నాము అని, ఈ ప్రమాదకరమైన మాదక ద్రవ్య ఉత్పత్తి మరియు అక్రమ రవాణాకు ముగింపు పలకడం నైతిక బాధ్యత అని నేను నమ్ముతున్నాను అని ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. బంగ్లాదేశ్ కథోలిక పీఠాధిపతుల సమాఖ్య జూన్ ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు వివిధ విచారణలకు సినడ్ మరియు సినడాలిటీ సంగోష్ఠిని నిర్వహించింది. ఈ సంగోష్ఠి ఢాకాలోని మహమ్మద్పూర్లోని సిబిసిబి సెంటర్లో జరిగింది.
బంగ్లాదేశ్లోని వివిధ విచారణలు సినడ్ మరియు సినడాలిటీ అనే అంశాన్ని అన్ని స్థాయిల్లో పరిచయం చేయడానికి, అవగాహన కల్పించడానికి మరియు దానిని లోతుగా అర్థం చేసుకోవడానికి ఈ సంగోష్ఠి యొక్క ముఖ్య లక్ష్యం. ఈ సంగోష్ఠి F A B C O S C executive secretary Gurusri George Plathottam S D B మరియు వాటికన్లోని synod secretariat under secretary ex M C J sister Nathalie Becquart గార్ల నాయకత్వంలో జరిగింది. కార్డినల్ మహాపూజ్య ప్యాట్రిక్ డి రొజారియో గారు, ఢాకా అగ్రపీఠాధిపతులు మహాపూజ్య బెజోయ్ ఎన్ డిక్రూజ్ గారు మరియు పలువురు పీఠాధిపతులు, గురువులు, గురు విద్యార్థులు, మఠకన్యలు, విశ్వాసులు మరియు కథోలిక సంస్థల అధిపతులతో సహా సుమారు ఎనభై మంది ఈ సంగోష్ఠిలో పాల్గొన్నారు. తన ప్రారంభ వ్యాఖ్యలలో సినడల్ చర్చ్ అనే భావన మన సంప్రదాయంలో లోతుగా పాతుకుపోయిందని, దానిని క్రీస్తు ప్రభువు తన శిష్యులతో కలిసి చేసిన ప్రయాణంతో పోల్చారు మహాపూజ్య పొనెన్ పాల్ కుబీ గారు. సినడాలిటీ అంటే కలిసి క్రీస్తు ప్రభుని బాటలో నడవడం అని ఆయన పేర్కొన్నారు. సినడల్ ప్రక్రియ అనగా క్రీస్తు వాక్యాన్ని జీవించడం, ఆయన బోధనలను వ్యాప్తి చేయడం మరియు క్రైస్తవ సేవను అందించడం అని ఢాకా అగ్రపీఠాధిపతులు మహాపూజ్య బెజోయ్ ఎన్ డిక్రూజ్ గారు అన్నారు. మన జగద్గురువులు పోప్ ఫ్రాన్సిస్ గారి ప్రేరణ పొందడం ద్వారా అంతర్గత సంఘర్షణలు మరియు బాహ్య ప్రభావాలను అధిగమించాలనే లక్ష్యంతో ఈ సినడ్కు పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా పరస్పర గౌరవం మరియు సహకారాన్ని పెంపొందించడానికి పవిత్రాత్మ శక్తిని కూడా అందరికీ అవసరమని గురుశ్రీ జార్జ్ ప్లాతోటం అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పోప్ ఫ్రాన్సిస్ ప్రారంభించిన ఈ సినడ్ మరియు సినడాలిటీ క్రీస్తు విలువలను ప్రతిబింబిస్తూ ప్రజలందరితో కలిసి సాగే ప్రయాణాన్ని సూచిస్తుంది. జూన్ ఇరవై ఐదున ఫిలిప్పీన్స్లోని ఇమస్ మేత్రాసన పుణ్యక్షేత్రం మరియు అవర్ లేడీ ఆఫ్ పిల్లర్ విచారణలో పొండోగ్ పినోయ్ ఇరవయవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. పొండోగ్ పినోయ్ వైస్ చైర్పర్సన్ మహాపూజ్య రొనాల్డ్ జి ఎవాంజలిస్టా దివ్య బలి పూజను సమర్పించారు. గురుశ్రీ Benjamin A Francisco, Saint Martha విచారణ గురువు మరియు పొండోగ్ పినోయ్ ప్రోగ్రామ్ చైర్పర్సన్ మరియు ఇతర మేత్రాసన గురువులు పది మంది ఈ పూజలో పాల్గొన్నారు. Pondok Pinoy national management office నుండి ముఖ్యమైన భాగస్వాములు మిస్టర్ బెబోట్ సబాంగన్, ఎల్మిరా జాయ్స్ డిక్రోస్టా మరియు జిసెల్ లారోనా పాల్గొన్నారు. సెయింట్ మార్తా విచారణ యువకులు ఈ వేడుకలో సంస్థ లక్ష్యం మరియు విలువలకు ప్రతీక అయిన పొండోగ్ పినోయ్ ఇసాంగ్ కుసింగ్ డ్యాన్స్ని ప్రదర్శించారు. ఈ ప్రదర్శన యువత యొక్క ప్రమేయం మరియు ఉత్సాహాన్ని తెలియపరిచింది. ఈ పూజాబలి రెండు దశాబ్దాల పొండోగ్ పినోయ్ ప్రయాణానికి నిదర్శనం. విచారణ విశ్వాసులు మరియు మతాధికారులు కూడా తమ అచంచలమైన మద్దతును ప్రదర్శించారు.
బలమైన కమ్యూనిటీ స్ఫూర్తిని మరియు దాతృత్వం మరియు సంఘీభావ సూత్రాలకు నిబద్ధతను ప్రదర్శించారు. శుక్రవారం సాయంత్రం మాస్కో దాడుల అనంతరం నూట ముప్పై మందికి పైగా మరణించారు. బాధితుల కోసం ప్రార్థన చేయాలని అగ్రపీఠ అధిపతి మహాపూజ్య పావెల్ పెడ్జీ రష్యన్లకు పిలుపునిచ్చారు. ఒక సందేశంలో ఆయన ఇప్పటికీ ప్రమాదంలో ఉన్న వారి కోసం, చనిపోయిన వారికి శాంతి కోసం, గాయపడిన వారికి సహాయం మరియు వైద్యం కోసం మరియు వారికి సహాయం చేయడానికి పిలువబడే వారందరికీ ధైర్యం మరియు సహనం కోసం ప్రార్థనను అభ్యర్థించారు. రష్యాలోని క్రాస్నోగోర్స్క్లోని ప్రదర్శన హాల్లో జరిగిన దాడిలో కనీసం నూట ముప్పై మంది మరణించారు. సోవియట్ కాలం నాటి రాక్ బ్యాండ్ అయిన పిక్నిక్ ప్రదర్శనను ప్రేక్షకులు చూడబోతున్న సమయంలో నేరస్తులు ఆటోమేటిక్ రైఫిల్స్తో కాల్పులు జరిపారు. ఐఎస్ఐఎల్ అనుబంధ సంస్థ అయిన ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ ఖొరాసన్ ఈ దాడికి బాధ్యత వహించింది. రష్యా అధికారులు ప్రదర్శన హాల్లో దాడికి సంబంధించిన పది మందికి పైగా వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వంద మందికి పైగా గాయపడ్డారు. దాడికి కొన్ని రోజుల ముందు మాస్కోలో సమావేశాలపై ఉగ్రవాదులు దాడి చేయబోతున్నారని ఇంటెలిజెన్స్ నివేదికల తర్వాత మాస్కోలోని యుఎస్ ఎంబసీ భద్రతా హెచ్చరికను జారీ చేసింది. రష్యా అధికారుడు పుతిన్ గారు శనివారం టెలివిజన్ ప్రసంగంలో దాడిని అనాగరిక ఉగ్రవాద చర్య అని అన్నారు. దాడి చేసిన వారిని శిక్షిస్తామని పుతిన్ హామీ ఇచ్చారు. రెండు వేల పదిహేడులో బాల్టిక్ సముద్రంలో రష్యాలోని ఓడరేవు నగరమైన సెయింట్ పీటర్స్బర్గ్లో కూడా బాంబు పేలి పదిహేను మంది మరణించారు. అగ్రపీఠాధిపతి పెజ్జీ దాడికి గురైన బాధితులకు మరియు బంధువులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. దయచేసి నిరుత్సాహపడకండి మరియు మీరు ఉన్న చోట క్రీస్తు ప్రేమపూర్వక సన్నిధిగా ఉండండి. ఈ చీకటి కాలంలో నిరీక్షణకు సాక్షిగా ఉండండి అని ఆయన అన్నారు. మీ వ్యక్తిగత మరియు ప్రజా భద్రత కోసం తగిన జాగ్రత్తలు మరియు విచక్షణతో వ్యవహరించాలని కూడా నేను మిమ్మల్ని కోరుతున్నారు అని ఆయన విశ్వాసులను కోరారు. జూలై రెండున ఆంధ్రప్రదేశ్ సాంఘిక సేవా సంస్థ కర్నూలు మేత్రాసనంలోని కుట్టు శిక్షణ కేంద్రానికి పది కుట్టు మిషన్లను అందజేశారు. ఈ కుట్టు శిక్షణ కేంద్రం కర్నూలు మేత్రానులు మహాపూజ్య గోరంట్ల జ్వానేష్ గారి దివ్య ఆశీస్సులతో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఎస్ఎస్ఎస్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ కురుశ్రీ టిపి ప్రసాద్ గారు మాట్లాడుతూ పేద మహిళలు, మధ్యతరగతి మహిళలకు స్వయం ఉపాధి కల్పించి వారి కుటుంబాలను ఆదుకోవడమే ఏపీఎస్ఎస్ఎస్ లక్ష్యం అని అన్నారు. ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక నైపుణ్యాన్ని కలిగి ఉండి స్వతహాగా ఎదగడం అనేది చాలా ముఖ్యమని, అందుకు ప్రతి ఒక్క మహిళ కుట్టు మిషన్ శిక్షణను పూర్తి స్థాయిలో నేర్చుకుని సొంతంగా ఉపాధి పొందుతూ కుటుంబంలో, సమాజంలో నిలబడాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా South Indian Bank Deputy general manager Shri Y Sasidhar గారు విచ్చేయగా cluster head Shri B Shehbaz, Kurnool branch manager B Sudheer Kumar గారు పాల్గొన్నారు. కర్నూలు సాంఘిక సేవా సంస్థ డైరెక్టర్ గురుశ్రీ సకినేని సుధాకర్ గారు ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సేవా సంస్థ ఏపీఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు ప్రశంసనీయం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియ తెలుగు.